హాయ్ అండి, welcome to Saranya Sai vlogs. ఈరోజు మన వీడియో ఏంటంటే తాటిపత్రి అపర్ణాదేవి గుడికి అయితే మేము వెళ్ళామండి. గుడి బయట అయితే ఎంట్రన్స్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈశ్వరుడు విగ్రహం ఉండి చుట్టూ వాటర్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. అక్కడ నదిలో స్నానం చేస్తే అంత మంచి జరుగుతుందని అందరి నమ్మకం. లోపలికి వెళ్ళిన తర్వాత అపర్ణాదేవిని అమ్మవారిని దర్శించుకున్నామండి. అక్కడే నా ఈశ్వరుడు నాగేంద్రుడు విగ్రహం కూడా కలిపి ఉంటుంది. అక్కడ కూడా దర్శనం చేసుకుని మేము ఈ తాటిపత్రి అపర్ణాదేవి అమ్మవారిని దర్శించుకుంటే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుందంటండి. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం కోసం, పెళ్ళి అవ్వని వాళ్ళకి పెళ్ళి కోసం సంకల్పం చెప్పుకుని మనం ఈ అమ్మవారిని మూడు మంగళవారాలు లేదా ఐదు మంగళవారాలు అలా దర్శించుకుని కుంకుమ పూజ చేయించుకుంటే ఇక్కడ చాలా మంచి జరుగుతుందంటండి. మేమైతే దర్శించుకున్నాం, చాలా పాజిటివ్ వైబ్ అయితే ఉంది. ఈ అపర్ణాదేవి అమ్మవారి గుడికి దగ్గరలో అయితే రాములవారి గుడి, నాగేంద్రుడి గుడి ఉంటుందండి. ఆ రెండు గుడులను కూడా దర్శించుకున్నాం. ఇప్పుడైతే రాములవారి గుడికి అయితే వెళ్తున్నాం. రాములవారి గుడికి వచ్చి దర్శనం చేసుకుని ఈశ్వరుడు అంటే నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా వెళ్ళి దర్శించుకుని బయటకైతే వచ్చామండి. ఇక్కడ చీరలు సొంతంగా ఇంటి దగ్గర సొంత మగ్గాలతో నేసి అమ్ముతారంటండి. ఒకసారి అయితే వెళ్ళాం. ఇదంతా మగ్గమండి. ఇక్కడ చీరలు తయారు చేస్తారంట, సొంతంగా నేసి అమ్ముతారంట. పట్టు శారీస్, కంచి పట్టు అన్నీ. ఇవన్నీ పట్టు చీరలండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్.